హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Raju A to Z channel ద్వారా మరి మీ ముందుకు వస్తున్నాం. కొత్తగా ఈ బస్సు అనేది తిరుపతి నుంచి తిరుమలకు ఓం నమో వెంకటేశాయ సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్ ద్వారా మీకు తిరుమల కొండకి ఏ విధంగా బస్సు వెళ్తుందో సేమ్ అలాగే అలిపిరి నుండి ఈ బస్సు వెళ్తుందండి. మీకు కావాల్సిన వాళ్ళు నాకు మెసేజ్ చేస్తే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది మీకు కావాలంటే ఫైల్ ఒకటేసారి డైరెక్ట్గా పంపిస్తాను, మెసేజ్ చేయండి. ఇప్పుడు మనము తిరుమలకి వెళ్తున్నామండి. తిరుపతి నుంచి మనం ఘాట్ రోడ్ ద్వారానే చూడండి, ఇప్పుడు బ్రిడ్జ్ మాత్రమే వస్తుంది. ఇది పక్కనే తిరుమల కొండ ఏ విధంగా అవుతుందో ఉంటుందో అలాగే ఘాట్ రోడ్ ఉంటుంది అనమాట. ఇది మామూలుగా రియల్గా ఉన్నట్లు అనిపిస్తుంది. ఏమంటే పక్కనే వాటర్ అనేటివి ఉంటాయన్నమాట, కొండల్లోనే వాటర్ అనేవి ఉంటాయి. నిజంగా ఇది మనము తిరుమల కొండ ఘాట్ రోడ్ ఎక్కుతున్నాం అనే ఫీలింగ్ అనేది కలిగిస్తుంది అనమాట. మనము ఇక్కడ బస్సు కూడా అదే అనిపిస్తుంది కదా, ఏపీఎస్ఆర్టీసీ గోవింద. చూడండి, మనము ఇలాగా ఘాట్ రోడ్ చాలా కష్టంగా ఎక్కుతాము. ఏమంటే చూడండి, మనకి ఇలా డ్యాష్ ఇచ్చేసిందండి వేరే బస్సు. మనం రిటర్న్ తీసుకుందాము. చూడండి, అయినా కూడా మన మీదకే వస్తున్నాడు. ఇలాగ ఘాట్ రోడ్ అనేది ఈజీగా ఉంటుంది. మనం సింపుల్గా డ్రైవింగ్ చేసుకుంటా వెళ్తే చూడ వాళ్ళకి సైడ్ ఇచ్చేద్దాం. ఒకసారి సైడ్ ఇచ్చేస్తే పోతుంది వాళ్ళతో ఏమి. ఆ బస్ కూడా రైట్ సైడ్ తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. కానీ ఏమంటే మనకి ఘాట్ రోడ్లో, మనకి తిరుమల ఘాట్ రోడ్లో అయితే ఏవి ఎదురు రావన్నమాట. కానీ ఇక్కడ మాత్రం వస్తాయి అన్నమాట. అంటే దానికి తిరుమల ఘాట్ రోడ్ అని చెప్పలేము అని, కానీ అలాగా అలాంటి ఫీలింగ్స్ కలిగించేటువంటి మ్యాప్ అనమాట. ఈ మ్యాప్ కూడా నేను వేరే <clears throat> ఒక దాంట్లో నుంచి డౌన్లోడ్ చేసుకున్నాను యాప్ ద్వారా. మీకు కూడా కావాలంటే చెప్పండి, ఒక వీడియో చే వీడియో కాదండి, లేకపోతే మెసేజ్ చేయండి, నేను లింక్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాను. ఎలా చేసుకోవాలనేది కూడా మీకు చెప్తానమాట. ఇది కెమెరా వన్లో మనం వెళ్తున్నటువంటి రూట్ అనమాట. ఇది కెమెరా టూ అనమాట. కెమెరా టూ అనమాట. చూడండి, మనకి నిజంగా వ్యూస్ అనేది చూడండి ఎంత చక్కగా పక్కనే వాటర్ కనిపిస్తాయి, నీళ్ళు అనేటివి కనిపిస్తాయి. మనకి ఘాట్ రోడ్ అంతా కూడా ఇలాగే కష్టంగానే ఉంటుంది అనమాట. మనకి చూడండి, డీ డాష్ ఇచ్చామండి మనము. ఒకసారి మనము నాలుగులో అయితే పోలేమండి, మనము మూడులో అయితే మనకి ఎలా కావాలంటే అట్లా బస్సు అనేది మనం చేసుకోవచ్చు. ఒకసారి మన రిటర్న్ అనమాట. ఇప్పుడు ఒకసారి క్యాబిన్లో కెమెరా టూ వేసుకొనేసి ఒకసారి చూద్దాము, వెళ్దాం. ఒక్కసారి బస్ వ్యూ అనేది చూద్దామండి స్టాప్ చేసి.
మనకి బస్ వ్యూ అనేది రెండులో రెండులో కాదు కానీ మూడులో మనకంటే పాస్ అయిపోతున్నారు ఎవరు. మనైతే చూడండి ప్యాసింజర్లు కూడా ఉన్నారండి మనకి. ఇంకా బస్ అయితే సిక్స్టీ నైన్ పర్సెంట్ డ్యామేజ్ అంతవరకు ఉందన్నమాట. ఇంకా లో చూడండి ఇక్కడ తిరుమల తిరుమల తిరుపతి అనేసి ఉన్నా చూడండి, తిరుమల బస్ అనేసి ఉండాలి చూడండి. సప్తగిరి ఎక్స్ప్రెస్ అండి. ఇప్పుడు కూడా బస్సులు సప్తగిరి ఏసీ బస్సుల కంటే ఈ బస్సులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఇప్పుడు మనము ఇది కూడా నేను ఇక్కడ ఈ బస్సు తొంభై రూపాయలేనండి, చిన్నపిల్లలకైతే అరవై రూపాయలు అనమాట. చూడండి బస్సు ఇది నాలుగులో వెళ్తుందండి, నాలుగో కెమెరాలో వెళ్తుంది. ఇది అడ్డం పోతున్నది, దానికి గుద్దేశాము. ఇంకా కొంత అయితే లోయలేక పడిపోయేవాళ్ళము. చూడండి అతను లైట్ వేస్తున్నాడు, చూసుకోకుండా బస్సులే ఇంకా జస్ట్ మిస్ అండి, జారిపోయే వాళ్ళం అనమాట. లోయలేక పడిపోయి వెంకటరామ స్వామి బదులు మనము అతడు మన వైపు ఉన్నాడు కాబట్టి బస్సు లోయలేక పడలేదు. చూడండి ఇది మనము చూడండి ఎంత రియలిస్టిక్గా ఉందంటే చాలా బాగా ఉన్నదన్నమాట. సరే ఇది చాలా ముందుకు వెళ్ళాల్సింది, బస్సు గ్యాస్ ఇచ్చేసాము. ఓకే మరి రూట్ కూడా ఇచ్చి అంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇదంతా మొబైల్లోనే ఆడుతున్నాం కాబట్టి ఫ్రీ గేమ్ కాబట్టి బాగా ఈజీగా ఆడుకోవచ్చు, బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు అండి. కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. <clears throat> Direct ఈ మ్యాప్ కానీ మ్యాప్ మోడ్ కానీ అవన్నీ కూడా డైరెక్ట్ మీకు ఫైల్తో సహా సెండ్ చేస్తానండి, డైరెక్ట్ మీరు తీసుకునేది. సరే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పక్కనే మనకి నీళ్లు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. మామూలు తిరుమలలో అయితే కేవలం కొండలు మాత్రమే కనిపిస్తాయి, కానీ ఇది అలా పోలి ఉంది అంటున్నాం కానీ తిరుమల అయితే కాదండి. ఇది ఇదొక మ్యాప్ అండి. నేను ఈ మధ్యనే ఇది డౌన్లోడ్ చేసుకున్నాను అనమాట. అందులోనూ ఈ బస్సు కొత్తగా ఈ మధ్య కాలంలోనే వీటిని యూట్యూబ్లో చూసి మనం డౌన్లోడ్ చేసుకోవడం జరిగిందనమాట. కావాలన్న వాళ్ళు మీకు మెసేజ్ చేస్తే వీటిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలా, లేకపోతే డైరెక్ట్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. చూడండి మనకి ఎంత క్రిటికల్గా వెళ్తుందో. హోల్డింగ్ హోల్డింగ్ కూడా ఉన్నది చూడండి. ఓం నమో వెంకటేశాయ అని మనకి బస్ పైన కూడా ఉంది. ఇంకా ఇలాంటి బస్సులే కాదు, ఇంకా బస్సులు చాలా లివరీలు వస్తున్నాయి అన్నమాట. మనము సిక్స్టీ త్రీ ప కిలోమీటర్ ఇలాగా బ్రేక్ వేయకపోతే మాత్రం బండి నిలబడదండి. ఇలాగా ఇక్కడైతే యాక్సిడెంట్ జరిగినట్లుంది. పోలీస్ వెహికల్ కూడా ఉంది.
చూడండి, ఇక్కడే ఒక బస్ స్టాప్ ఉందన్నమాట. ఒకసారి బస్ స్టాప్లోకి వెళ్ళొద్దామండి. ఒక రౌండ్ వేసి వద్దాము. రౌండ్ వేసి మళ్ళీ కొనేసి మరి ఒకసారి వెళ్దాము. ఓం నమో వెంకటేశాయ బస్సు సప్తగిరి ఎక్స్ప్రెస్ అనమాట. చూడండి, మరి ఇంకా ఇక్కడ ముందు కూడా ఇంకొక యాక్సిడెంట్ జరిగినట్లు ఉన్నదండి. నిజంగా మనము ఘాట్ రోడ్లో అంటే ఘాట్ రోడ్లో పోయినట్లు అనే ఫీలింగ్స్ వస్తాయి. తెలియదు. సెల్ నాదే, అది నాదే, వా వాచ్ నాదే. అవునా, అదేవరిదో ఆ మొబైల్ తీసి ఇంకా నేను ఇప్పుడే పెట్టింది అది. జస్ట్ ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే గేమ్ ఆడండి. లోయ చూడండి, పడితే ఏం లేదు. అక్కడికి వెళ్ళాలా మనం? ఘాట్ రోడ్ వెళ్తున్నాము. కింద ఇక్కడికి వెళ్తామా మనము? వెళ్తామేమో చూద్దామండి. అలా కిందికి అలాగే వస్తున్నాము అంటే ఇలాగ వెళ్ళి అక్కడికి వస్తామేమో అనమాట. చూడండి, ఘాట్ రోడ్ నుంచి పై నుంచి కిందికి వస్తున్నాము. చూడండి, కెమెరా టూలో వెళ్తున్నామండి. కెమెరా టూలో ఇలా వ్యూ ఉంటుందన్నమాట. కెమెరా త్రీ అనమాట. ఇది మనం ఎలా కావాలంటే అలాగా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మిస్ అనమాట, <laughs> లోయలో పడిపోయేది. ఇలాగా ఎలా కెమెరా ఎలా తిప్పుకుంటే అలాగనమాట. ముందరకు కూడా డ్రైవింగ్ చేసుకోవచ్చు. చూడండి చూడండి మనకి ఇలా కూడా డ్రైవింగ్ చేసుకోవచ్చండి. అంటే మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలి ఇలాగ. చూడండి, జస్ట్ మిస్ లోపలికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇక్కడ చూడ ముందర మిర్రర్ కూడా ఉన్నది చూడండి. మనకి వెనకాల వచ్చే వాళ్ళు కూడా మిర్రర్. ఓ స్టాప్, కెమెరా వన్లో వెళ్దాము. మనకి ట్రైన్ కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు అటువైపు ఇటువైపు నీళ్ళు ఉన్నాయి అన్నమాట. ఘాట్ రోడ్ దాటేసి అనమాట. మెట్ట ఇక్కడ ఇదేననుకుంటా స్టాప్ అనమాట. ఇది ఈ మ్యాప్ అనేది ఇంతటితోనే ఎండింగ్ అనుకుంటా అనమాట. ఇక్కడ అక్కడ చూపించట్లేదే సింబల్. ఇక్కడ ఏమన్నా ముందు ఏమన్నా ఉన్నదని చూద్దాం చూడండి. లేదండి, ఇక్కడికైనా ఈ మ్యాప్ అనేది ఎండింగ్ అనమాట. ఎంఎఫ్సి అంటే తెలియదు, అంటే కేఎఫ్సి మాదిరి ఎంఎఫ్సి అని ఉన్నదన్నమాట. కార్ డ్రైవింగ్ అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ ఏమి లేదే. కార్ డ్రైవింగ్ మన ఎవరో అతను వచ్చారు. వాష్రూమ్స్ కూడా ఉన్నట్లున్నాయి. ఇక్కడ ఎవరో కార్లో వచ్చినారు వెనకాల, మా వెనకాల చాలా మంది వచ్చినట్టున్నారు.
రికార్డింగ్ చేసుకో.
బస్సు చూడు. Okay friends, bye.